Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు రైతుల ఖాతాల్లోకి రైతు బంధు పథకానికి సంబంధించినటువంటి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా మన తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు అయితే జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల సాక్షిగా రైతులకైతే ఈ వానాకాలం సీజన్కు సంబంధించి రైతు బంధు, రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా గతంలో ఉన్నటువంటి రైతు బంధు స్థానంలో రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొస్తాం. ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఇక ఇప్పటికీ ఆయన రుణమాఫీకి సంబంధించి కూడా మాట ఇవ్వడంతో ఈ రుణమాఫీ అనేది ప్రారంభమైంది. రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మనకు అంతకంటే ముందుగానే ఈ రుణమాఫీ పూర్తయ్యే లోపే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా మనకు అసెంబ్లీ సమావేశాలు ఉంటాయండి. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయం తీసుకుని ఈ వానాకాలం రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నిధులను విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది తాజా సమాచారం వానాకాలం రైతు భరోసాకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.